హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు నేను మీకు తోటకూర కర్రీ ఎలా తయారు చేయాలో, తోటకూర ఫ్రై ఎలా తయారు చేయాలో తెలుసుకుందామండి. సో చూడండి, తోటకూరని నేను బాగా నీట్గా కడిగేసుకుని ఇలా ముక్కలు కోసేసుకున్నానండి. ఉప్పు వేసుకుని నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. లేదంటే మీకు వెజిటేబుల్ క్లీనింగ్ వాటర్ అని సపరేట్గా ఉంటుందండి. సో మీరు అదైనా యూజ్ చేసి క్లీన్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, ఇలా నీట్గా ఫ్రెష్గా ఉంది. సో ఇలా ఫ్రెష్గా ఎప్పుడైనా తెచ్చుకున్నప్పుడు మీరు ఆ వన్ డేలోనే లేదా విత్ ఇన్ 2 డేస్లో మీరు ప్రిపేర్ చేసుకుంటే దానిలో ఉన్న ప్రోటీన్ గుడ్నెస్ అంతా, దాంట్లో ఉండే వాల్యూస్ అన్నీ కూడా పోకుండా మనకు ఉంటుందండి. సో ఫస్ట్గా కావాల్సింది తోటకూర. అదే కాకుండా నేను కరివేపాకు అండి, కరివేపాకు ఉంచుకున్నాను. ఇదిగోండి చూడండి, వెల్లుల్లిపాయలు అండి, తాలింపుకి వెల్లుల్లిపాయలు, పోపులు, ఎండుమిర్చి అండి తురిమినవి. మన కర్రీ కాకుండా దీనికి క్రంచీ క్రంచీగా టేస్టీగా ఉండాలంటే మీరు ఇలా పలుకులు కూడా యూజ్ చేసుకోవాలండి, చాలా బాగుంటుందండి. ఇంతే కొన్ని ఐటమ్స్తో చాలా సింపుల్ అయిపోతుందండి. ముందుగా నేను ప్యాన్ అయితే ఆన్ చేసుకుంటున్నాను. మనకి గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి హెల్త్కి. సో చాలా బెనిఫిట్స్ ఉంటాయి. రెగ్యులర్గా తినడం వల్ల కూడా మనకి హెల్త్కి ఎన్నో బెనిఫిట్స్ యాడ్ ఆన్ అవుతాయండి. సో మనకి సాల్ట్ కూడా కావాలండి. నేను సాల్ట్ ఎప్పుడు ప్రతి దాంట్లో చూపిస్తాను కదా అని చూపించలేదు, బట్ సాల్ట్ కూడా ఉండాలండి. సాల్ట్ లైట్గా చిన్న పసుపు అయితే చాలా చిటికెడు, వేయకపోయినా పర్వాలేదు పసుపు, బట్ వేసుకుంటే it's your opinion అండి, వేసుకుంటే మంచిది, లేదంటే లేదు. సో చూసారు కదండి, ప్యాన్ అయితే ఆన్ చేసి హీట్ అవుతుంది కదా, ఈ టైంలో నేను కొంచెం ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేసుకోవాలండి, ఫ్రై కదా. సో ఆయిల్ అయితే ఇలా వేసుకోవాలి. సో ఆయిల్ హీట్ ఎక్కే టైంలోనే నేను ఇలాగా ఇవి కూడా వేసేస్తున్నానండి, పల్లీలు కూడా వేసేసుకుంటున్నాను. పల్లీలు బాగా ఫ్రై అవ్వాలండి. సో పల్లీలు బాగా ఫ్రై అవ్వాలి, బట్ ఫ్రై అవుతూ ఉంటాయండి ఈ లోపు. చూడండి, మనకి పల్లీలు అయితే బాగా వేగిపోయాయండి, శనగపలుకులు. సో ఈ టైంలోనే నేను కొంచెం వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకుంటున్నానండి. వెల్లుల్లిపాయలు ఎప్పుడు కూడా చితగ్గొట్టే కన్నా ఇలా పాయలుగా విడదీసి వేసుకుంటే ఫ్రైకి చాలా బాగుంటుందండి.
మనకి పసుపు, వెల్లుల్లి, అల్లం ఇలాంటివన్నీ కూడా వేడి అని అంటారు కానీ యాంటీ బ్యాక్టీరియల్ అండి. ఇవి బాడీలో మనకి హీట్ జనరేట్ చేస్తాయి. అదే కాకుండా మనకి ఎలాంటి అంటే ఇప్పుడు ఏదైనా దెబ్బలు తగిలినప్పుడు వాటికి కూడా ఇవి అప్లై చేస్తారండి. మంట వస్తుంది అంటారు కానీ వెంటనే తగ్గిపోతుంది. అదే కాకుండా యాంటీ బ్యాక్టీరియల్ అండి. వీటి వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. తోటకూర కర్రీ తినడం వల్ల కూడా చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. సో చూసారు కదా, మనకి వెల్లుల్లి కూడా వేగిపోయింది. ఈ టైంలోనే నేను కొంచెం తాలింపు కూడా వేసేసుకుంటున్నాను. చూసారు కదా, పట్పట్లాడుతుంది తాలింపు అయితే. ఈ టైంలోనే నేను ఇవి కూడా వేసేసుకుంటున్నానండి, ఎండుమిర్చి కూడా. నేను ఇలాంటప్పుడే కొంచెం పసుపు కూడా కొంచెం వేసేసుకుంటున్నానండి. ఇలాంటప్పుడే పసుపు కూడా వేసుకుంటున్నాను. ఎక్కువ వేయొద్దండి, కొంచెం వేసుకోండి చాలు. చూసారు కదండి, మనకి తాలింపు మంచి సువాసన వస్తుందండి. చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది. స్మెల్, ఫ్రేగ్రెన్స్, అరోమా చాలా బాగుంది. సో ఈ టైంలోనే నేను కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ అనేవి మనకి గ్రీన్ అనే కలర్ కళ్ళతో చూస్తేనే చాలా మంచిదండి. అలాంటిది మనం హెల్త్కి ఇన్సైడ్ the body తీసుకుంటే ఇంకా చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. సో అందుకు కనీసం వీక్లో ఒక 2 టైమ్స్ అయినా అట్లీస్ట్ మీకు లేదు గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ రెగ్యులర్గా ఏం తీసుకుంటాము అనుకుంటే, సో అలాంటప్పుడు వీక్కి వన్స్ అయినా ట్రై చేయండి. ఒకసారి ఫ్రై లాగా, ఒకసారి జ్యూసెస్, పాలకూర జ్యూస్ లాగా. సో అలా ఏదైనా ట్రై చేయండి. గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ తినడం వల్ల చాలా మంచిదండి. మనకి ఇలా కనపడుతుంది కానీ కలిపేసరికి దగ్గరకు అయిపోతుందండి. చూసారు కదా ఎంత గుబురుగా వచ్చింది. బట్ మనకి వెంటనే చూసారు కదా ఇలా నీట్గా దగ్గరకు అయితే అయిపోయింది. మనకి ఆయిల్ హీట్ తగిలేసరికి ఆకు కదండి, దాంట్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా. సో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల మనకి అలా వాటర్ అనేది వేడి తగిలి దగ్గరకు అయిపోతుందండి. ఆకు అనేది ఇలా అయిపోతుంది.
చూడండి, ఈ టైంలోనే నేను సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. కొంచెం వేస్తున్నానండి, మరీ ఎక్కువ అక్కర్లేదు. కొంచెం వేసుకుని నీట్గా కలిపేసుకుంటున్నాను. గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ తినడం వల్ల మనకి రక్తం చేరుతుందండి ఒంటికి, కంటికి మంచిది, ఒంటికి మంచిది. మన స్కిన్ లేయర్స్ కూడా వైటమిన్స్ అవన్నీ ఉండడం వల్ల మనకి ఇది ప్రొటెక్ట్ చేస్తుందండి లేయర్స్ని. మీకు దీంట్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. ఎంత డ్రై అయినా కూడా దీని బెనిఫిట్స్ అనేవి ఉంటాయి కాబట్టి మీరు ఖచ్చితంగా ఇలా కూడా చేసుకుని తినొచ్చు. మనకి ఈ పల్లీలు అవి వేయడం వల్ల క్రంచీ క్రంచీగా ఉండి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూడండి, నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే మూత పెట్టేస్తున్నాను. సో మూత పెట్టేసుకుంటే నీట్గా మనకి ఆవిరి ఆ వేడి అంతా కలిపి నీట్గా ఫ్రై అవుతుందండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, ఒక 5 మినిట్స్ అయ్యింది, చూద్దాము ఎలా ఉంది. సో చూసారు కదండి, మనకి ఎంత నీట్గా అయిపోయిందో ఫ్రై అయితే. సో ఇంకొంచెం ఒక్క 2 మినిట్స్ వదిలేసామనుకోండి, ఇంకొంచెం నీట్గా రోస్ట్ అవుతుందండి. మనకి నీట్గా ఫ్రై అవుతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ అయితే మనకి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో అయితే నచ్చిందనుకోండి ఖచ్చితంగా లైక్ చేయండి. అదే కాకుండా నాకు మీ సపోర్ట్ అయితే కావాలండి. మీరు ఇలా సపోర్ట్ చేస్తూ ఉంటేనే మంచి మంచి యూస్ఫుల్ వీడియోస్ అయితే రెగ్యులర్గా చేస్తూ ఉంటాను. యాక్చువల్లీ 2 డేస్ నుంచి చేయలేకపోయాను, నా హెల్త్ సపోర్ట్ చేయలేదు, అందుకని చేయలేకపోయానండి. బట్ కంపల్సరీ నేనైతే రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. అంత ఈజీ అయితే కాదండి, వంట వీడియోస్ చేయడం అనేది చాలా కష్టం. సో అవన్నీ నీట్గా డెకరేట్ చేసుకోవాలి, స్టవ్ క్లీన్ ఉండాలి, అండ్ అదే కాకుండా నీట్గా మీకు చూపించాలి. ఎలా ఉన్నా రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయాలి. యూట్యూబ్ చేయడం అయితే అంత ఈజీ అయితే కాదండి. షార్ట్స్ కన్నా మనకి వీడియోస్ చేయడం అనేది చాలా కష్టం. సో నాకు మీరు ఎంత సపోర్ట్ ఇచ్చినట్టయితే అంత సపోర్ట్ నేను తీసుకుని నేను ఇంకా మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ అయితే మీకు ఖచ్చితంగా చేస్తాను. సో నాకు మీరు మీ సపోర్ట్ ఇవ్వండి, మంచి సబ్స్క్రైబర్స్ అయితే మీరు నాకు ఇవ్వండి. అంటే ఎవరైనా నా వీడియో చూసే వాళ్ళు ఉంటే వాళ్ళ వాట్సాప్ స్టేటస్లో కానీ, వాట్సాప్ స్టేటస్లో కానీ, FB స్టేటస్లో కానీ, వాటిలోని పాప షార్ట్స్ కానీ, నా వంట వీడియోస్ కానీ షేర్ చేయండి. సో that అలా చేసినట్టయితే నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. సో అలా మన ఛానల్ని గ్రో అవ్వాలండి. మీ గ్రో అయ్యేలా మీరే నాకు సపోర్ట్ చేసి నాకు మంచి మంచి గ్రో అప్ అయితే ఇవ్వాలండి, గ్రోత్ అయితే ఇవ్వాలి. ఎల్లప్పుడూ మీ సపోర్ట్ ఉంటుందని అయితే నేను కోరుకుంటున్నానండి. సో చూద్దాం మనం ఇప్పుడైతే అయిపోయిందో లేదో. చూడండి, ఫైనల్లీ మనకి ఒక 2 మినిట్స్ తర్వాత నీట్గా అయిపోయింది. ఫ్రై అయితే కంప్లీట్ అయిపోయిందండి.
సో ఈ పలుకులు అవి ఉండడం వల్ల తింటున్నప్పుడు క్రంచీ క్రంచీగా ఆ వెల్లుల్లి వల్ల మనకి టేస్ట్ యాడ్ ఆన్ అవుతుందండి. చూడండి ఎంత క్రిస్పీ అండ్ టేస్టీగా ఉంది. చాలా హెల్తీ రెసిపీ అండి, ఖచ్చితంగా ట్రై చేయండి. సో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. అదే కాకుండా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఛానల్ని రిఫర్ చేయండి. Thank you so much అండి. Thanks for watching.